Hi friends, welcome back to my channel. ఈరోజు మనం కుసుమా గారి గార్డెన్కి వచ్చామండి. ఓవరాల్గా కుసుమా గారి గార్డెన్ అండి ఇది. అంటే మనం టెర్రస్ మీదకి ఎక్కిన తర్వాత ఇలా కనిపిస్తూ ఉంటాయండి మొక్కలన్నీ కూడా. చాలా చక్కగా అరేంజ్ చేశారనమాట. ఓ పక్క సోలార్ది ఉందండి, అయినా సరే ఎండ తగిలే చోట మందారాలు, ఎడీనియమ్స్, అలా అంటే నీడలో ఉండేవి మొక్కలు అలా ఆవిడ చక్కగా అరేంజ్ చేశారండి. ఈ గార్డెన్ చూస్తుంటే మనకి ఎప్పుడు ముచ్చటగానే ఉంటుంది. ఇంతకుముందు కూడా మీరు కుసుమ గారి గార్డెన్ చూశారు కదా. ఈ మొక్క చూడండి, ఈ ఫ్లవర్ చూసారా, బ్లాక్ I Susan అటండి. చాలా వెరైటీగా ఉంది కదా. అయితే నేను వేరే పని మీద వెళ్ళానండి కుసుమ గారి ఇంటికి. వెళ్ళగానే కొత్త కొత్త మొక్కలు కనిపించాయి, అందుకే మళ్ళా గార్డెన్ తీసి మీకు చూపిస్తున్నానండి. ఈ బ్లాక్ I Susan flowers అయితే భలే ఉన్నాయండి. ఇదైతే క్రేపరేను, ఈ మధ్యలో క్యాక్టస్ ఉంది. ఇక్కడ రెడ్ బొగడబంతి అండి. అసలు రెడ్ ఆరెంజ్ మిక్స్ అయినట్టు ఈ బొగడబంతి చాలా బాగా కనిపిస్తున్నాయండి. ఇక్కడ చూసారా పర్పుల్ క్యాబేజ్ అండి. ఇది ఇక తయారవడానికి రెడీగా ఉందండి. అసలు ఎంత బాగుందో చూడండి. ఇలా రేర్ వెరైటీ ప్లాంట్స్ వచ్చాయనేసరికి మన మనసు ఆగదు కదండి. మనతో పాటు అందరూ చూడాలి ఈ గార్డెన్ అని ఈ వీడియో అండి. అయితే ఇక్కడ చూసారా, ఇవి కొత్తగా తెప్పించారట, డబల్ షేడ్ కారబంతి పూలండి ఇవన్నీ. ఇదైతే చైన్స్ ఆఫ్ గ్లోరీ అండి ఈ మొక్క. ఎప్పుడు ఈ పేరు నేను కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాను. ఇవి చూసారా, చెప్పండి మీరు, ఆర్కిడ్స్ అండి. ఇవి పువ్వులు పూస్తే రెండు మూడు నెలలు ఉంటాయటండి. ఇది వైటు, ఇవైతే కొత్తగా వచ్చాయటండి ఈ కలర్ అయితే. అబ్బా, అసలు ఈ పువ్వులు చూస్తుంటే ఎంత ఆనందం వేసిందో చెప్పలేనండి. చాలా బాగున్నాయండి. అయితే ఇవి కూడా రెండు మూడు నెలలు ఉంటాయండి. ఆర్కిడ్స్ అన్నీ అలాగే ఉంటాయటండి. ఇక్కడ చూసారా, ఒక గెల వేస్తుంది, మొగ్గలు రెడీ అవుతున్నాయి అన్నమాట. ఇట్లా అండి. ఈ మందార అయితే నిజంగా రెడ్ కాదు ఆరెంజ్ కాదండి, మిక్స్డ్ కలర్ అనమాట. చెట్టు నిండా మొగ్గలేనండి. మీకు ఇదివరకు షార్ట్లో కూడా మీకు చూపించాను నేను. ఇది చాలా బాగుంటుందండి. ఎందుకంటే కుసుమ గారు ఆవిడ పెంచే విధానం అండి ఇదంతా కూడా. ఇదైతే ట్యాంగిల్ హార్ట్. మొక్కలన్నీ కూడా చాలా బాగుంటాయండి. మనం చూసిన కొద్దీ చూడాలనిపిస్తూ ఉంటాయన్నమాట. ఎన్నిసార్లు చూసినా మనకు కొత్తగానే ఉంటుంది. ఇవి కొమ్మలతో పెట్టారటండి, చైన్స్ ఆఫ్ గ్లోరీ. కొమ్మ పెట్టినా కూడా మొక్క వచ్చేసింది అనమాట. విడిగా మనం కొనాలంటే అవి చాలా కాస్ట్ ఉంటాయండి. ఇవి అమర్ లిల్లీస్ పెద్ద పూలటండి. తర్వాత ఇక్కడ కెలాడియం చూసారా, కలర్ ఎంత బాగుందో, పింకు గ్రీను డిజైన్ లాగా. ఇవైతే బటర్ఫ్లై అండి. ఎంత బాగుంటాయి ఫ్లవర్స్ కానీ ఆకులు కానీ చాలా బాగుంటాయి. ఇదివరకు నేను వెళ్ళినప్పుడు ఆ మొక్కలు కొంచెం దెబ్బతిన్నాయండి, ఇప్పుడు మళ్ళీ పుంజుకున్నాయి అనమాట. ఇవి కూడా ఆర్కిడ్సేనండి, ఇక్కడ కూడా పెట్టారండి. చూసారా ఎంత బాగున్నాయో. ఇవన్నీ చిన్న గుత్తి పూలు ఉంటాయి చూసారా అవి. ఇది వైట్ అండి, ఈ చివరిది పింక్ అటండి. ఇదిగో పింక్ కూడా ఇంకా వస్తున్నాయి అనమాట, ఇప్పుడిప్పుడే తయారవుతున్నాయండి. ఎందుకంటే ఈ మధ్య కుసుమ గారు ఊరెళ్ళి వచ్చారండి, అందుకని కొంచెం మొక్కల మీద కొంచెం డల్గా అయినాయి అనమాట. కానీ ఆవిడ వచ్చారు కదండి, అవి మామూలు అయిపోతాయి. ఇది ఒక రకం క్రోటన్ టైపేనండి. ఇప్పుడు టెర్రస్ మీదకి వచ్చేసామండి మనం. ఇక్కడ చూసారా, ఇందాక కూడా చూసింది కూడా ఇంటి ముందండి, టెర్రస్సే అది కూడా, కాకపోతే ఇంటి ముందు. ఇవన్నీ పైన అనమాట, ఇంటి పైన.
ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం బిళ్ళగన్నేరు చూసాం కదా, మంచి కలరు. ఇదైతే ఇదండి బోగన్విల్లియా. ఈ ఫ్లవర్ చూడండి ఎంత బాగుంటుంది. ఇదైతే పేరు ఇంతకుముందు చెప్పారండి, ఇప్పుడు నేనైతే మర్చిపోయాను. తర్వాత ఈ కనకాంబరాలు కూడా మంచి కలర్ ఉన్నాయండి. ఈ పక్కనే చూసారా చుక్కమల్లి అండి, పింక్ కలరు. ఇవి గుత్తులు గుత్తులుగా భలే వస్తాయి, మనం ఇంత ముందు కూడా చూసాం కదా. ఇది జర్బేరా అండి. జర్బేరాలో కూడా మూడు పూలు పూసేసి ఉన్నాయన్నమాట. అంటే ఆవిడ వచ్చేసరికి రెడీగా ఉన్నాయన్నమాట అండి పూలు జర్బేరా. ఆ పక్కనే రెయిన్ లిల్లీస్ ఉన్నాయి. ఇది బ్రహ్మకమలం అండి, పూత అయిపోయిందటండి, చాలా బాగా పూసాయన్నారు. ఇది కూడా చూడండి రెడ్ కలర్లో ఉన్నాయి కనకాంబరాలు. అంటే రెడ్ కాదు, ఆరెంజ్లోనే డార్క్ అనమాట. ఇది ఒక వెరైటీ అండి. ఇక్కడ చూసారా బ్రహ్మకమలం ఆకుతో పెట్టారండి. డే బ్లూమర్స్, నైట్ బ్లూమర్స్ అలా అన్ని కలర్ అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇది నందివర్ధనంలో ఒక టైప్ అండి. ఇది ఎల్లో కనకాంబరం అనమాట. ఎల్లో కనకాంబరం మనకి ఎప్పుడైనా కొమ్మతో వచ్చేస్తుందండి. ఇక్కడంతా చామంతులు ఇంకా పూయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇది రెడ్ డిసెంబరం అండి. చూడండి ఎంత బాగా పూస్తున్నాయి, నిత్యం పూస్తాయండి. డిసెంబర్ నెల మాత్రమే కాదు, ఎప్పుడూ పూస్తాయి డిసెంబరం, రెడ్ డిసెంబరం. ఇది ఒక రకం క్రోటన్ అండి. ఇవైతే ఎడీనియమ్స్ అండి, గ్రాఫ్టింగ్ చేశారటండి. ఇవన్నీ మా గ్రూప్ అడ్మిన్ రజనీ మేడం గారు గ్రాఫ్టింగ్ చేశారటండి, చక్కగా వచ్చాయన్నమాట. కలర్ చూడండి ఎంత బాగున్నాయి ఎడీనియమ్స్. చిన్న చిన్న మొక్కలు ఇప్పుడిప్పుడే రెడీ అవుతున్నాయి, ఫ్లవరింగ్కి వస్తున్నాయి అన్నమాట ఇవన్నీ. చూసారా ఇవన్నీ గోడ మీద ఎంత అందంగా పెట్టారో. ఇవైతేనండి గులాబీ పువ్వుల కన్నా అందంగా ఉన్నాయండి. అసలు ఎడీనియమ్స్ పెంచుకుంటే గులాబీలు పెంచక్కర్లేదేమో అనిపిస్తుంది, ఎందుకంటే లో మెయింటెనెన్స్ కదా అందుకని. ఇవన్నీ చామంతులండి, మొగ్గలు తొడుగుతున్నాయి అన్నమాట. ఇప్పుడిప్పుడే చామంతులు ఇంకా రెడీ అవ్వలేదు. ఇగోండి మిర్చి, కూరగాయలు కూడా అన్నీ ఉంటాయండి మనకి కుసుమా గారి గార్డెన్లో. చూసారా ఇక్కడ వంకాయలు వంకాయలు చిన్న చిన్న పెందలండి రెడీ అవుతున్నాయి, ఫ్లవరింగ్ కూడా బాగానే ఉంది. ఇక్కడి నుంచి గులాబీలండి. చూడండి ఇది ఎంత బాగుందో కలరు, ఎల్లో ఆరెంజ్ మిక్స్ అయినట్టుంది కదా. ఇక్కడైతే ఈ గులాబీలు మరీ బాగున్నాయండి. కాశ్మీర్ గులాబీ అనుకుంటా, మంచి పింక్ అండి, అసలు రెడ్ పింక్ మిక్స్ అయినట్టు ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసారా ఆకుకూర ఉంది, ఆకుకూర పక్కన ఎడీనియం ఉంది. ఇవి మందారండి, పింక్ ర్యాక్ అనమాట. చాలా బాగుంది కదా. అసలు అన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా పెట్టుకున్నారండి. ఇది ఎల్లో ముద్ద మందారండి. ఇవైతే రోజెస్సే, కాకపోతే చిన్నదనమాట పింక్. ఈ ఫ్లవర్ చూసారా, అది ఏమనుకుంటున్నారో మీకు నేను మళ్ళీ చెప్తాను. ఇదైతే గులాబీలేనండి, పక్కనే ఉన్నాయి. ఇక్కడ పింక్ అనమాట ఈరోజు. ఇవన్నీ కూడా గులాబీలన్నీ ఓ పక్కన ఉన్నాయి కాబట్టి ఇందా మనం చూసిన పువ్వు మనం కన్ఫ్యూజ్ అవుతాం. ఇదేంటో తెలుసా అండి, అనార్కలి అండి, దానిమ్మ. ఇదిగో చూసారా, ఇది పువ్వు దానిమ్మ అండి. ఈ పువ్వు తలలో పెట్టుకుంటే గులాబీ పువ్వు కన్నా అందంగా ఉంటుందండి ఆరెంజ్ కలర్లో. ఇవైతే శ్రీలంక మల్లి అండి, నిత్యం పూస్తాయటండి. వీటికి సీజన్ అంటూ లేదనమాట. శ్రీలంక మల్లి ఎంత బాగున్నాయి చూడండి, ఫ్లవర్స్ చాలా అందంగా ఉన్నాయండి. ఇదైతే ఏషియాటిక్ లిల్లీ అండి, ఏ కలరో తెలియదు కానీ చూసారా ఎంత బాగుందో. ఒక కాడలాగా వచ్చి దానికి ఆకులు వచ్చి పైన మొగ్గ వస్తుందండి, చాలా బాగుంటాయి. ఇవి కూడా డిసెంబర్ అలాగే ఉంటాయండి పింక్ కలర్లో, కానీ డిసెంబరం కాదు, అవి కూడా చెట్టు నిండా పూస్తాయి, సీజన్తో పని లేకుండా. ఇవి టమాటాలు చూడండి ఎంత బాగున్నాయి, చెర్రీ టమాటాస్ అండి ఇవి.
టమాటాలు అయితే చాలా చోట్ల ఉన్నాయి, మీకు చూపిస్తాను ముందు ముందు. అంతా కూడా పూత మీద ఉంది, పిందెలు కూడా ఉన్నాయండి. ఇదైతేనండి నాగమల్లి అంటారు కదా, శివలింగం పూలు అంటారు, మధ్యలో ఒక పడగలాగా వచ్చి వస్తుంది కదా, అదైతే గ్రాఫ్టెడ్ that అండి, చాలా తొందరగా కాస్తుంది అన్నారనమాట. ఆ చెట్టు చూసారా, నేనైతే ఫస్ట్ ఇదే ఫస్ట్ అండి చూడడం. అంటే ఇంత చిన్న చెట్టు మామూలుగా మనం గుళ్ళల్లో చూస్తూ ఉంటాం, చాలా పెద్దవి ఉంటాయి కదా, ఇది చిన్నది గ్రాఫ్టెడ్ that అండి. ఈవిడ తెప్పించారు స్పెషల్గా అనమాట. అది చూడగానే నాకు ఆశ్చర్యం వేసిందండి, ఇళ్లల్లో కూడా ఇది పెంచుకోవచ్చా అని. ఇది కలోంజీ అండి, ముద్ద అనమాట. ఇది చూసారా వైజయంతి మాల అండి, సీడ్స్ రెడీ అవుతున్నాయి అనమాట. చూసారా ఎంత చక్కగా ఉందో వైజయంతి మాల ప్లాంట్, సీడ్స్ బాగా రెడీ అవుతున్నాయండి. నేను చెప్పానండి నూట ఎనిమిది అయిన తర్వాత మీరు కృష్ణుడికి వేసి తర్వాత ఎవరికైనా ఇవ్వండి అన్నాను. ఇదైతే కలోంజీ అండి, ఇది ముద్ద అనమాట. ఇది వైట్ అడీనియం అండి, రేఖ చూసారా, రేఖ పూలు కూడా చాలా అందంగా ఉంటాయండి. కాకపోతే మనకి సీడ్స్ వస్తాయి కానీ అవి మొక్కలు మనకి సీడ్స్ ద్వారానే ప్రాపగేషన్ అనమాట, ప్రాపగేషను. ఇది బంగాళాబంతి అండి, అదే కాస్మస్ <laughs> ముద్ద, ఎల్లో మంచి రెడ్ అండి. విత్తనాలు కూడా బాగా రెడీ అయి ఉన్నాయి. ఇదిగో చూసారా దానికి పురుగు వచ్చిందండి గులాబీకి. ఇదిగో చూసారా పురుగు ఎంత భయంకరంగా ఉందో చూడండి. అది అదిగో చూపిస్తున్నారు కుసుమ గారు. ఆ పురుగులు మనం ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండాలండి. చాలా కేరింగ్గా ఉండాలన్నమాట మొక్కల విషయంలో. ఈ మందార చూడండి ఎంత బాగుందో, ఈ జంట మందారాలు ఎల్లో కలర్లో ఎంత అందంగా ఉన్నాయో, మధ్యలో మెరూన్ పెయింట్ వేసినట్టు ఉన్నాయి చూడండి ఫ్లవర్స్. ఇక్కడే మనకి ఎల్లో కనకాంబరం కూడా ఉంది. ఈ పక్కనే మందారండి, చూసారా ఆరెంజ్ కలర్ మనం కింద చూసాం కదా, అలాంటి మందారేనండి. కానీ చాలా పెద్దగా ఉన్నాయి ఈ జంట మందారాలు కూడా. ఇదైతేనండి రేరండి, ఈ మధ్య దొరకట్లేదు నాటు మందార పింక్ ముద్ద. చాలా వరకు అది కనుమరుగైపోతుందండి. నేను అన్నాను కుసుమ గారి దీన్ని జాగ్రత్త చేయండి అని చెప్పాను. ఇది రెడ్ ముద్ద అండి. ఇక్కడ ఒకే కుండీలో రెండు మూడు రకాల మందారాలు వేశారండి ఆవిడ. పింకు, రెడ్ ముద్ద, ఇంకోటి అనమాట. మూడు రకాలు ఒకే కుండీలో వేశారు. కుండీ కూడా చాలా పెద్దదేం కాదండి, కానీ ఫ్లవర్స్ అయితే బాగా వచ్చేస్తున్నాయి అనమాట అండి. ఇదిగోండి ఇది కూడా పింక్దే మొగ్గ అనమాట, అది పింకు ముద్ద. తర్వాత ఇక్కడ పింక్ ఉంది చూడండి, అసలు ఎంత బాగుందోనండి. అసలు ఇంత లైట్ పింక్లో ఇంత అందమైన ఫ్లవరు చాలా బాగుందండి. అయితే ఆ రోజు విశేషం ఏంటంటే అండి, కుసుమ గారి బర్త్డే అటండి. హ్యాపీ బర్త్డే కుసుమ గారు, మీకు ఈ వీడియోలో కూడా నేను చెప్తున్నాను మళ్ళీ. అవి మందారాలు చూడండి మొగ్గలు ఎంత బాగున్నాయి. అయితే ఆ రోజు పెద్దగా పూలు కొయ్యలేదండి, నా కోసమే అన్నట్లుగా ఉన్నాయన్నమాట. అందుకనే మీకు పూలన్నీ కూడా కనిపిస్తుంది. నేను వెళ్ళింది ఈవినింగ్ అండి, మార్నింగ్ ఆవిడ ఎక్కువ పూలు కొయ్యలేదండి, అంటే నా కోసమే ఉన్నాయి ఈ పూలన్నీ అనిపించింది నాకైతే. ఇదిగోండి ఇది నాటు మందారండి, పింకు ముద్ద. ఇది కూడా బాగా వచ్చేస్తుందండి, కొమ్మలతో ప్రాపగేట్ చేసుకోవచ్చు మనం, కుండీల్లో కూడా పెరుగుతుంది. ఇక్కడ వంగ మొక్కలు చూడండి, పూత ఎంత ఉందో, పిందెలు కూడా అలాగే ఉన్నాయండి. మంచి వంకాయ కలర్, అసలు వంకాయ కలర్ అంటే ఇదే మన కలరు చెప్పడానికి అన్నట్టు ఉన్నాయి చూడండి వంకాయలు. ఆ వంకాయ పువ్వులు కూడా అండి, వంగ పువ్వులు కాయలు మంచి కలర్ఫుల్గా ఉన్నాయండి. చూస్తుంటే కూడా భలే ముచ్చటేస్తుంది కదా. ఇదైతే కాగడా మళ్ళీ అండి, చూడండి చెట్టు నిండా పూలు ఉన్నాయి, ఎంత చక్కగా వచ్చాయి. ఎండలో బాగా పూస్తాయండి ఇవి.
అసలు అలా అనుకుంటాం కదా మనం, కానీ శీతాకాలం కూడా ఎండ తగిలితే బాగా పూస్తాయని అర్థమైందండి నాకు. ఇది మందారండి, ఇది కూడా పింక్ మందార. ఇవి మామూలుగా మనకు వస్తూ ఉంటాయి కదండి, దాని పేరైతే నాకు తెలియదు, వైలెట్ కలర్ పూస్తాయి. ఇది కూడా ఎడీనియం వైట్ అండి, రేక. ఇది రేక అయినా కూడా చూడండి ఎంత అందంగా ఉన్నాయి. ఎడీనియమ్స్ అయితే చాలా చోట్ల ఉన్నాయండి, చిన్న చిన్న మొక్కలు ఆవిడ కొమ్మలతో పెట్టారు, చాలా బాగున్నాయి. ఇది బోగన్విల్లి అండి, వెరిగేటెడ్ టైప్లో ఉంది చూడండి, పింకు వైట్ కలిసిన ఫ్లవర్ అనమాట అది. తర్వాత ఇక్కడ కూడా ఉన్నాయండి కాస్మాస్. ఈ పక్కనే డ్రాగన్ ఉంది చూడండి, అదిగోండి డ్రాగన్ ప్లాంట్ అనమాట. మంచి పెద్ద టబ్బే వేశారు కానీ అంటే బాగా కాసిందటండి ఈ సంవత్సరం. ఇంకా మళ్ళీ మేలో కానీ కాయవవి. ఇవిగోండి ఇక్కడ కూడా బోగన్విల్లియా మంచి కలర్ అండి, ఆరెంజ్ కలర్లో ఎంత బాగున్నాయి చూడండి. పక్కనే ఎడీనియమ్స్ తొంగి చూస్తున్నాయి, మనకు కనిపిస్తున్నాయి కదా. ఇది మరువం అండి. నేను మరువం అయితే చాలాసార్లు ఫెయిల్ అయ్యానండి. నేను అన్నాను, అయితే లేదండి కొమ్మతో కూడా బ్రతుకుతుంది అన్నారు. ఈ పింక్ చూడండి, చెప్పాను కదా గులాబీలను తలపిస్తాయి ఎడీనియమ్స్. లో మెయింటెనెన్స్ అండి. వైట్ చూడండి ఎంత బాగుందో ముద్ద. ఇలా అండి అసలు ఎడీనియమ్స్లో కూడా చాలా వెరైటీలు ఉన్నాయి. ఇది చూడండి లైట్ క్రీమ్ కలర్, చాలా బాగుందండి. అసలు శనగపిండి రంగు అనుకోండి. ఇది కూడా ముద్దండి. ఇవి గులాబీ పూల్లా కనిపిస్తున్నాయా లేదా మీకు? అందుకే అడవి గులాబీలు అంటారండి వీటిని. ఇదో కలర్ అండి. ఎడీనియమ్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి కుసుమ గారి దగ్గర. చూస్తున్న కొద్దీ ఇంకా ఇంకా చూడాలనిపించేలా ఉన్నాయన్నమాట. ఇగోండి ఇక్కడైతే లోటస్ అనమాట, అంటే వాటర్ లిల్లీ. నేను ఎప్పుడు గబుక్కుని లోటస్ అనేస్తూ ఉంటాను కదా. వైలెట్ కలర్ అండి ఇది. అంటే ముడుచుకుపోయిన ఈవినింగ్ కదండి, మార్నింగ్ అయితే బాగా వచ్చినాయి అన్నారు. అందులోనే అజోలా ఉంది. ఇవన్నీ కూడా కొమ్మల ద్వారా గ్రాఫ్టింగ్ ద్వారా పెట్టిన ఎడీనియమ్స్ అండి. ఇదైతే టెక్సాస్ సేజ్ అనమాట. ఇంకా పూలు రాలేదు, మొగ్గలతో ఉంది.
వీడు మన కాయగూరల తొక్కులు అన్నీ అన్ని సమస్తం ఇందులోనే వేస్తా.
కంపోస్ట్ బిన్. మరి మట్టి అండి, మట్టి
ఊడుస్తూ ఉంటాం కదా, ఊడ్చినప్పుడు ఆ మట్టి దానితోటి ఏదైనా మొక్క తీసేస్తే ఎంతో అంతో కొంచెం పైన చల్లుతాం. అంటే మధ్య మధ్యలో అది మాగుతూ ఉండాలిగా, దానికోసం చెప్పి కొంచెం మట్టి కూడా ఒక లేయరు ఎప్పుడో కొంచెం
వేస్తూ ఉంటారు. ఇదైతే కంపోస్ట్ బిన్ అడుగును తయారవుద్ది కదండి.
అక్కడ ఉందో చూడండి, అడుగును తయారై అక్కడ అక్కడి నుంచి వచ్చేస్తుంది
ఇగోండి ఇక్కడ చిన్న డోర్ పెట్టుకున్నారండి. కింద నుంచి తయారైన కంపోస్ట్ అంతా ఇందులోకి తీస్తారనమాట. ఈ డబ్బులు పెట్టుకుని. ఆల్రెడీ కింద చూడండి మట్టి పడి ఉంది చూడండి ఎంత చక్కగా ఉందో. పైన అయితే ఇలా తయారవుతూ ఉంటుందండి.
కొమ్మే
కొమ్మతో పెట్టారండి ఇవి కుసుమ గారు. చూడండి మొక్కలు ఎలా వచ్చినాయి. ఇదిగో చూసారా, చిగురు కూడా వస్తుంది ఇప్పుడిప్పుడే.
బాగా వస్తాయండి పూలు కూడా. రెడ్ బ్లాకిష్ రెడ్ వస్తుందండి ఇది.
కొమ్మలతో పెట్టినవేనండి ఇవన్నీ కూడా. ముద్ద కూడా కొమ్మలతో బతికించారండి.
వచ్చినాయి
సాధారణంగా ముద్ద మొక్కలు కొమ్మలతో రావంటారు కదా, కానీ కుసుమ గారి గార్డెన్లో వచ్చేయండి.
వచ్చేయండి నాకు ఉంటుందండి ఇది.
పదేళ్ళు అయ్యి ఉంటుందండి కాడెక్స్. అందుకనే ఇలా చక్కగా.
ఈ పెద్ద మొక్కలన్నిటికీ అంత వయసు ఉంటుందండి.
అదేనండి కాడెక్సే తెలుస్తుంది కదా బాగా.
చిన్న చిన్న రెండు సంవత్సరాలు కాదులేండి, రెండు సంవత్సరాలలో ఉంటుంది.
అదే అండి అడీనియం ఎంత బాగుంది. విన్నారు కదండి కుసుమ గారి మాటల్లో ఎంత బాగా కంపోస్ట్ తయారు చేస్తున్నారో. అంత ఆ కంపోస్ట్ ద్వారానే ఈ మొక్కలన్నీ ఇలా కాపులు పూ కాపు పూత వస్తుందండి. చూసారా ఈ మిర్చి చూసారండి ఎన్ని ఉన్నాయో.
అసలు మిరపకాయలు అయితే కొనక్కర్లేదండి. పారిజాతం కూడా చూడండి, ఈ మధ్య రీపాటింగ్ చేశారటండి, కానీ పువ్వులు వచ్చేస్తున్నాయి చూసారా. చిన్న కుండీలోనే, మరీ నేలలో వేస్తే కానీ పారిజాతం పూయదు అని అంటారు కదా, కుండీలోనే పూయిస్తున్నారండి. నందివర్ధనం కూడా కొమ్మతోనే పెట్టారటండి ఆవిడ. ఎంత బాగా వచ్చిందో చూడండి, నేవళంగా ఉంది కన్ ఇది నందివర్ధనం. ఈ చామంతి చూడండి, డబల్ కలర్తో భలే వెరైటీగా ఉంది కదా. అదే అన్నారండి, ఇంకొద్ది రోజులు పోతే చామంతి రెడీ అయిపోతుందండి, పువ్వులు వస్తాయి కదా, అప్పుడు తీసుకుంటే బాగుండేది అని. ఇవి క్యాబేజీ మొక్కలండి, చూసారా ఎంత బాగా వస్తున్నాయి. ఇది వంగ అందులోనే ఉంది మళ్ళీ. ఇవన్నీ అమర్ లిల్లీస్ అండి. అయితే కుసుమా గారి గార్డెన్లో మనం కనిపెట్టాల్సింది ఏంటంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి మొక్కలన్నీ కూడా. ఇదిగోండి బంగాళాబంతి అనమాట. రెండు కలర్స్ ఉన్నాయి ఒకే కుండీలో, అక్కడో కలరు ఇక్కడో కలరు, రెండు మొద్దేనండి. చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా ఉన్నాయి చూసారా. కంపోస్ట్ వల్లే మొక్కలు ఇంత బాగున్నాయి అన్నారు. ఇవైతే గ్రీన్ వంగండి, చూడండి లైట్ గ్రీన్లో మనకి తక్కువ వస్తుంది ఈ పంట, కానీ ఇక్కడ చాలా బాగున్నాయండి కాయలు అయితే భలే ఉన్నాయి కలర్. ఇదిగోండి ఇదో రకం ఐడీనియం అనమాట చెప్పచ్చండి. ఇవేంటండి?
గలాడి అంటారు కండి, గలాడి అప్పుడు మాకు ఇచ్చారు కదా, వాటిల్లో ఒక రెడ్ గాబతి పూస్తుంది
అదే మనకి నేను కూడా తీసుకున్నానండి, కానీ ఇప్పటిదా మీ దగ్గర ఉన్నాయి కానీ మన దగ్గర లేవండి, నా దగ్గర పోయింది.
ఉన్నా.
<laughs> ఇవేమో చైనీస్ వైలెట్.
ఇది
ఇవన్నీ నిర్మలా గారి మొక్కలు, ఆవిడ గుర్తులు ఇవి.
చైనీస్ వైలెట్ నాకు నిర్మలా కాదు, కళ ఇచ్చింది అనుకుంటా.
ఆహా, అదేలేండి వాళ్ళిద్దరి దగ్గరే ఉంటాయి.
హైబ్రిడ్ ఏమోనండి ఒకవేళ, అంటే మనకి గ్రూప్లో ఇచ్చింది.
ఆహా, కానీ చాలా గుత్తులు గుత్తులుగా వచ్చినాయండి.
నేను అసలు ఏడు కొనలేదండి వంగ కానీ ఇవి కానీ, మన గ్రూప్లో ఇచ్చినవి.
ఆహా ఆహా, టమాటాలు చూడండి ఎంత బాగున్నాయి.
లేదంటే కిచెన్ వేస్ట్ అవి పడి మొలిచినవి కావచ్చు, ఇట్లా ఏదో ఒకటి ఏదైనా కానీ.
ఆహా, ఏదైనా కానీ మొత్తాన్ని టమాటాలు బాగున్నాయి.
టమాటాలు ఇదిగోండి, దీనికి బాగా నచ్చింది.
<laughs> ఇక్కడైతే గుత్తులు గుత్తులు ఉన్నాయండి. ఇగో అంతా టమాటాలు చాలా బాగున్నాయి.
చూడాలండి.
కాయ ఏమొస్తుందో కానీ ఫ్లవర్ అయితే చాలా డార్క్ కలర్ ఉంది.
కాయ ఏమొస్తుంది కానీ చాలా డార్క్ వచ్చింది.
ఇదిగోండి, కానీ పూత బాగానే ఉందిలేండి.
నాకైతే తెలియదు. ఇప్పుడే పింద పడుతుంది, ఇప్పుడే పింద పడిందండి.
పెన్నాడ వంగేమోనండి.
అయ్యి ఉండొచ్చు. విజయలక్ష్మి గారు అది మల్బరీ.
ఇది సపోటా,
ఇదేమో దాల్చినాక ఏమంటారు, all spice, All spice ఇది కూడా వీటికి ఇచ్చేసా.
all spices. ఇది మసాలా మసాలా వాసన ఉంటుంది ఈ ఆకు.
మసాలా వాసన ఆల్ స్పైస్ అది ఒకటి వేసుకుంటే చాలు, అన్ని స్మెల్ ఉంటాయని అంటున్నారు అంటున్నారు.
ఈ ఆకు తెంపితే ఆహా, బిర్యానీలో ఒక ఆకు చాలండి అయితే.
నేనైతే ఇంకా వాడతా మొదలెట్టలేదులేండి.
ఆహా, వాడలేదా? కానీ బాగానే వచ్చిందిలేండి చెట్టు. ఇదైతే సపోటా, ఇప్పుడిప్పుడు పిందెలు పడుతున్నాయండి సపోటా.
బాగానే వచ్చింది చెట్టు, ఇక వాడుకోవచ్చు.
అదిగో.
అక్కడ ఇరుగ్గా ఉంది, తీసుకొచ్చి ఎక్కడన్నా పెడదామంటే ప్లేస్ లేదండి.
<laughs>
ఈ సోలార్ పెట్టేటప్పుడు మాకు
మల్బరీ ఉన్నాయండి, కాకపోతే చిన్నవి ఎర్రగా ఉన్నాయండి, ఇంకా నల్లబళ్ళ.
కాయలు ఉన్నాయి.
ఇగోండి మల్బరీ కూడా, మల్బరీ కూడా బాగుంటాయి.
ఎరుపు ఉంటే పుల్లగా ఉంటాయి, బాగా ఉంది. నలుపు వస్తే మాత్రం బాగుంటుంది.
ఇగోండి మల్బరీ కూడా తయారైనాయి కాయలు, కాకపోతే ఇంకా కలర్ రావాలి. బ్లాక్ కాయ ఒకటైనా కనిపిస్తుందేమో ఎక్కడైనా. కుసుమా గారి గార్డెన్లో దొంగతనం చేద్దామని చూస్తే ఎక్కడ కనపట్లేదు.
చూడండి మీడియం సైజు.
ఇది వాటర్ యాపిల్ అండి, ఇంకా కాయలు అయితే రాలేదు. కాసినాయండి ఇది వరకు? కాసిందా? ఓకే. ఇది కరివేపాకండి. ఇది జామ చెట్టు, జామ. <laughs>
వేసేస్తున్నాను అన్నీ.
ఆ!
ప్లేస్ ఇదిగో బ్లూ ఇక్కడ ఉంది. ఈ కొమ్మ బతకదుగండి, నాకు తెలీదు.
ఇదేంటండి? Petunia,
Petunia, Mexican petunia,
Mexican petunia blue colour.
తీసు మొక్క తీసు. అది బ్లూ కలర్, ఇదిగో వైట్ సుధానే ఇచ్చింది, సుధా ఇచ్చింది.
ఓ ఆహా! డైజీ అండి. ఆహా! డైజీ.
అదేదో పేరు తెలీదు, బ్లూ కలర్ ఫ్లవర్ వస్తుందంట అండి.
ఇవి డైజీ. ఇవేం పసుపు కుంకుమ.
మొగ్గు వచ్చింది ఇప్పుడే చూడండి మనం.
ఆహా! ఇదో కలర్.
ఆ రోజు
ఆకుతో మనం దీపం వెలిగించుకోవచ్చు కదండి, అది పాండవ బత్తి చూసారా? ఇదిగోండి.
ఎంత ఆకొచ్చిందో ఇస్తాను, భలే బాగుంది.
నే- ఇవి కూడా బాగున్నాయండి, చక్కగా అందంగా ఉన్నాయి. ఈ కలరే ఉందిలేండి, నా దగ్గర కూడా ఇదే ఉంది, ఇదే మా ఇంట్లో కూడా. కాకపోతే ఇప్పుడు మొక్క కట్ చేయాలండి, కట్ చేయక ఎదిగిపోయి ఇదైపోతుంది. ఆహా! ఇది క్రేపర్ రోజ్ అండి. ఇదిగో ఇలా ఎదిగింది మొక్క అయితే. కాకపోతే ఫ్లవర్ మాత్రం అది ఒకటే ఉంది, చిన్న ఆకులు వస్తున్నాయి.